పొదిలి పెద్ద మసీదు, చిన్న మసీదు నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో తలపెట్టిన భూముల కౌలు బహిరంగ వేలం పాటలో రభస జరిగింది. స్థానిక పెద్ద మసీద్లో శనివారం నాడు పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ ఎంవి కృష్ణారెడ్డి, వక్ఫ్ బోర్డు జిల్లా ఇన్స్పెక్టర్, మసీద్ కమిటీ అధ్యక్షుడు ముల్లా షుకూర్ ఆధ్వర్యంలో కౌలు వేలం పాటలు ప్రారంభం కాగానే కొంతమంది ముస్లింలు భూములు కౌలు వేలంతో పాటు స్థలాలు కూడా వేలం నిర్వహించాలని పట్టుబట్టడంతో రభస చోటు చేసుకుంది. గత 15 సంవత్సరాల నుండి మసీద్ కమిటీ ముసుగులో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. వేలం పాటల ద్వారా వచ్చే ఆదాయం ఎక్కడికి పోతుందని, వాటి యొక్క జమా ఖర్చులు చెప్పాలని డిమాండ్ చేశారు. భూముల కౌలు వేలంతో పాటు స్థలాలకు కూడా వేలం నిర్వహించాలని పట్టుబట్టడంతో కొంత గందరగోళం నెలకొంది. పరిస్థితి చేయి దాటిపోయే పరిస్థితి రావడంతో తహసీల్దార్ కృష్ణారెడ్డి జోక్యం చేసుకుని లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వాలని వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. 2 నెలల క్రితం కూడా వేలం పాటల్లో రభస జరగడంతో నేడు జరిగిన వేలం పాటల్లో ముందు జాగ్రత్తగా వీడియో రికార్డింగ్, పోలీసు బందోబస్తు మధ్య వేలం పాటలు ప్రారంభమయ్యాయి. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సార్ వాళ్ళు అంటున్నారు మేము కట్టుకున్నాము, దానికి పాటలు లేవు ఎప్పటి నుంచి అంటే డబ్బులు ఎందుకు ఇస్తున్నావు మరి?
ఇక్కడ ఉన్నోళ్ళు సొంత గృహాలు నిర్మించుకున్నారు సార్. ఈడికి 6 కొట్లు ఉన్నాయి.
9
నాకు ఆరు ఉన్నాయి, 6 కోట్లు.
6 ఆడ పీల
9 బాబాయ్
నువ్వేనన్నా ఇచ్చింది?
మాన్యం కాడ ఎన్ని కొట్లు ఉన్నాయి?
అది పట్టుకుని బతుకుతున్నా నేను.
పీల మాన్యం కాడ ఎన్ని ఉన్నాయి? పాట వినండి, ఆడ టాటా బ్రిడ్జి దగ్గర ఎన్ని దుకాణాలు ఉన్నాయి అడగండి.
నాది కాదు అన్నా, నువ్వు ఇచ్చింది అది, దాని సంగతి నాకు తెలియదు. నువ్వు ఇచ్చింది అదేనన్నా, నువ్వు ఇచ్చిందే. నువ్వు కంపెనీలో ఉన్నప్పుడు ఇచ్చినావు.
ఇచ్చింది కాదు, మేము ఇచ్చింది ఇట్లా కాదు
నాది కాదు భాయ్, నాది కాదు భాయ్, నాది కాదు భాయ్, నాది కాదు భాయ్, నాది కాదు భాయ్.
మేము ఇస్తే ఇంకా రాసుకో, మాకు రాసియండి ఇది మొత్తం.
అంటే మేరే హమే భాయ్, ये मेरे हमें भाई, मेरे हमें भाई,
इनो मेरे बाबा मेन उनरे बाबा उन्हें
సార్. మాకు
तू दिया तो
मेन उन्हें
ఇప్పుడు ఇది చర్చ కాదు సార్, ముఖ్యము
वो रूम भाई, मैं रख लोग जीते हैं।
मेन उन्हें इनो क्या है इना क्या है
కవరేజ్ లాగా ఇది చర్చ కాదు కాబట్టి ఉన్న భూములు వేపించి వాటికి కూడా
तू दिया, तू है सो दिए, तुम है सो दिए, रख लोग जीते हैं।
क्या
हमारा को हमें कर
వేపియండి సార్.
साहब के लोग
नहीं, हमें क्या
అది
क्या है नहीं क्या ले यार को।
पैसे भरने का हम नहीं।
మేము డబ్బులు కడుతున్నాం అనేది కాదు మేము అంటుంది, ఎందుకు పాటలు పెట్టడం లేదు వాటికి అంటున్నాం.
నీ ఒక్కడికేనా? నేనేంది ఏ జాతికి సంబంధించిన బయట నేనేమైనా అంటులు తోముకునేవాడినా?
ఇప్పుడు అవరే పొలాలకి పాటలు పెడుతున్నాం, మీ
నేను ఆ మాట అనలేదు భాయ్.
నువ్వు అనలేదు బాబాయ్, నిన్ను అనట్లేదు, కమిటీని ప్రశ్నిస్తున్నాం.
దుకాణాలకి ఎందుకు పాటలు పెట్టారు అంటున్నా. ఇంద్రా అవరే, మీ దుకాణాలకి ఎందుకు పాటలు పెట్టరు అంటున్నా.
పర్సంటేజ్
మీకు సొంత జాగీరా
ఎట్లా బాబాయ్?
సార్ మొత్తం చూపిస్తాను సార్.
పేదోళ్ళు లేరా?
అవరే
ముస్లిమ్స్ లేరా?
రాసిచ్చారా జాగీరా?
ఆగరా, ఆగు.
లేరా మీరు? మీరు ఇన్స్పెక్టర్ మీకు రెస్పాన్స్ లేదా?
అబ్బో నైతే
అంత ప్రాపర్టీ డ్యామేజ్ అయింది.
నిన్న అక్కు
ఏం చేస్తున్నారు మీరు? మీరేం చేస్తున్నారు? కమిటీ ఏం చేస్తుంది?
జవాబ్ కా హై?
बाल बाल का हिसाब देना अल्लाह का ने, हाँ बाल बाल का हिसाब देना।
అవురా, కమిటీ ఏం చేస్తుందండి? ఇంత తప్పు కోట్ల ఆస్తి, కోట్ల ఆస్తి ఆక్యుపేషన్ జరుగుతుంది.
हाँ नहीं खाया को खाया नहीं खाया वो बात फिर भी नहीं
మీ ఇళ్ళలు కూర్చుని ఉన్నారా? ఏం చేస్తున్నారు మీరు? సార్, కోట్ల ఆస్తి సార్, మీరేం చేస్తున్నారు?
गेटा दे गेटा दे छिलकुआ नहीं,
మీ కమిటీ ఏం చేస్తుంది చెప్పు నాకు. మీరు ఏం చేస్తున్నావు?
సునాయే సార్, సార్
छिलकुआ नहीं उसे के।
సుప్రీంకోర్టు కూడా జడ్జ్ చేయడానికి లేదు. వక్ఫ్ బోర్డులోనే ప్రశ్నించాలా ఏదైనా సరే. ఇప్పుడు వస్తుంది కొత్త చట్టం, అందరి పడిద్ది. కానీ నీలాంటి వాళ్ళ కోసమేరా సామె దెంగి తింటున్నందుకే తెస్తుంది. జాయింట్ యాక్షన్ కమిటీ పంపించారు, ఆ సూర్యాస్ పార్టీ అది కూడా అయిపోయింది.
ఒక్కో రోజైనా వచ్చి మాట్లాడి మంచితనంగా అతను వాళ్ళ మొత్తం వాళ్ళ మనుషులే అవి ఒగ్గొడ్లో ఒక కాగితం వేస్తే పిటిషన్ వేసి పిటిషన్ చెప్పటమే.
ఏం మాట్లాడట్లేదు. ఇప్పుడు పొదిలి వాళ్ళే కదా సార్ వీళ్ళు, అక్కడ జరుగుతున్న ఆక్రమణ వీళ్ళ దృష్టికి రావాలి కదా. మీరు ఇమ్మీడియట్ యాక్షన్ ఏం తీసుకున్నారు? ఈ రోజు మొత్తం కట్టిన తర్వాత మేము కోర్టులో వేసాం పోరాడుతున్నామంటే వన్స్ ఒక్కసారి
కోట్ల ఆస్తి.
జరిగింది ఎట్లా అంటే సార్, కరోనా పీరియడ్ లో పోలీస్ వాళ్ళు తీసుకుపోయి చేపల మార్కెట్ అయినా ఆడ పెట్టారు సార్.
బాత్ కరింది.
అదొక్కటేనా మామ పెట్టింది?
చెప్పేది మామ,
ఆగు.
నాకు ఒక విలేకరి చెప్పాడు, ఎవరు గిద్దలూరు విలేకరి ఇబ్రాహీం ఖలీల్ అని అతను, ఆయన చెప్పాడు. ఆయన చాలా మంది అతని మొత్తం ఆ ఒగ్గొడ్లో మొత్తం ఆయన అనుకూల మనుషులే.
ఈయన మొన్న ఇచ్చాం సార్, ఇతను ఏం యాక్షన్ తీసుకున్నాడు? మొన్న వచ్చాం, పాటలు ఆపాం కదా.
ఇప్పుడు నెల రోజులు అయింది.
ఇతను యాజ్ ఏ ఇన్స్పెక్టర్గా ఏం యాక్షన్ తీసుకున్నాడు? సిఓ పెట్టారా?
నాకు ఇచ్చావంటే కాగితం ఎవరు ఇచ్చారు? నాకు రాతపూర్వకం ఎవరు ఇయ్యలేదే.
మేము రాసిచ్చాం. ఇదో సరే సరే, ఆగు ఆగు.
ఇయ్యలేదు, ఇయ్యలేదు.
ఏ నువ్వు ఫోటో కాడేసు కారే.
కాగితం ఇచ్చినట్టు నాకేం ఇయ్యలేదే. షాపులు చూపించారు కానీ తీసుకెళ్ళి నాకు ఏం కాగితం ఇయ్యలేదు.
అతను రెస్పాన్సే లేదు సార్. అతను
ఏ వక్ఫ్ బోర్డ్ చట్టం ద్వారా నీ ఏ ఇన్స్పెక్టరు, నీ ఏ వక్ఫ్ బోర్డ్ సిఓ నీ 35 సంవత్సరాలు ఎలా ఇచ్చాడు లీజు? దానికి మాకు ఫుల్గా మాకు చూపియాలా. అది
నీకు 35 సంవత్సరాలు ఇచ్చారని ఎవరు చెప్పారు?
మీ వాళ్ళే చెప్పారు బాబాయ్.
మా వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్తారు. ఏం లేవు.
ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు మామ?
అదే అందుకే బాబాయ్, బాబాయ్
అడుగు. రికార్డు.
ఎంత?
రికార్డు అడుగు, రికార్డు నీకు ఇస్తాము, రికార్డు తీసుకో అంతే.
నేను అదే అడిగింది.
100 సంవత్సరాలా?
నీకు లాస్ట్లో అర్థమైందా లేదా?
100 సంవత్సరాలా?
35 సంవత్సరాలని కొంతమంది చెప్పారు. అది అగ్రికల్చర్ ల్యాండ్ అదే తప్పని నువ్వు ఖండించు,
చెప్పారు, లేదు తప్పు అది.
వీళ్ళు రూములు వేసుకుని దాని ఖాతాలు రూములు వేసుకుని వీళ్ళు సొంతంగా వాడుకుంటున్నారు,
నువ్వు తప్పని ఖండించు బాబాయ్, రైట్, వెల్ గుడ్. నువ్వు దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్లో కట్టావా లేదా నువ్వు ఏ
మొత్తం వీళ్ళ సొంతంగా.
సొంతం వాడుకుంటున్నారు వీళ్ళు.
సర్వే నెంబర్లో అగ్రికల్చర్ ల్యాండ్లో అది కట్టినావు? నీకు అగ్రికల్చర్ చేయాలి కానీ నువ్వు అట్లా ఎలా
మీరు కావాలంటే పదండి చూపిస్తాం.
సార్ అది
కట్టావో చూపించు చాలు.
అది బోర్డు నుంచి వచ్చింది ఇప్పిస్తాం.
చెప్పింది రెండే విషయాలు సార్.
అది
35 సంవత్సరాలు లీజ్ తీసుకున్నాము అన్నారు. లీజుకి అగ్రికల్చర్ ల్యాండ్ కింద తీసుకున్నారా, మీరు శాశ్వతమైన గృహాల కోసం తీసుకున్నారా?
అది అది కట్టుకున్న వీళ్ళు రెంట్కి ఇస్తున్నారు, రెంట్కి ఇస్తున్నారు.
అది దాన్ని విచారించి అది కూడా పాట అది అది ఎట్లా ఆ లీజ్ ఎట్లా తీస్తున్నారు దాని విషయం కూడా ఇక్కడ ఈ పాటలు ఉన్నాయి సార్.
అది అది కూడా పాత వేయాల.
ఇవన్నీ ఈ దుకాణాలు కూడా పాటలు వేయాలి, చేయాలి కదా సార్.
మీ ప్రాపర్టీ అయితే
తీసుకుంటా బాబాయ్, తీసుకుంటా, చూస్తాను, నేను చూస్తాను, నేను
అరే నేను ఇక్కడ చూపిస్తున్నా, లిఖిత పూర్వకంగా రాసి మన రాసి నేను సిద్ధమే.
లేదు బాబాయ్, నేను చూస్తాను, అడుగుతున్నాను.
లిఖిత పూర్వకంగా రాసి నేను ఇస్తాను.
ఇన్ని రోజులు చూపిలేదే నువ్వు, ఎన్నిసార్లు అడిగాము? నువ్వు ఏనాడైనా మసీద్కి వచ్చావా?
నువ్వు నాకు అసలు ఏనాడైనా నువ్వు నాకు చెప్పలేదు, నువ్వు నాకు చెప్పలేదు అనుకో.
నువ్వు వస్తే కదా బాబాయ్ నిన్ను అడగడానికి. నువ్వు వచ్చావా? ఇప్పుడు నీ మీద మా
2007 నుంచి అతను కమిటీ ప్రెసిడెంట్ చేస్తున్నాడు.
ఒక్కొక్కరు మాట్లాడండి భయ్య.
వ్యక్తిగతంగా లేదు, నువ్వు యాజ్ ఏ ప్రెసిడెంట్గా నిన్ను క్వశ్చన్ చేస్తున్నాం అంతే.
2007 నుంచి చేస్తుంటే ఒక్క రోజైనా వచ్చి మీకేం అవసరం ఉంది మసీదులో, మీకేం కావాలా అని ఒక్కసారి అడగటం కానీ అడిగిన అడగండి.
అదే నువ్వు ఒక ప్రెసిడెంట్, ఆ ప్రెసిడెంట్ని ప్రశ్నిస్తున్నాం, నిన్ను కాదు. అది
ఇక్కడికి వచ్చి టేబుల్ మీద ఒకటి కూర్చుని మీకు పగలు తీసుకోవడానికి అమ్మా గూగుల్లో పగలు తీసుకొని పోయి
వాళ్ళు మీరు వెళ్ళి మీరు పోతే తీలేదు షాపులు. ఓ ఊర్లో ఉన్న మత పెద్దలకి మసీద్లో కూర్చోబెట్టి ఇలా జరుగుతుందయా, మనం ఒక ఏదో ఒకటి చేద్దాము, ఇనిషియేటివ్ తీసుకో
సార్ మేము ఎప్పుడో చెప్తున్నాం సార్. ఎవరే గోపాలే ఎందుకు రే ఎన్ని చెప్పినా ఎన్ని ఇది జరిగే దాని గురించి చెప్తాం సార్. పాటలు అది మాన్యం పాటలు అయిపోయాయి సార్. ఆ పాట బ్రిడ్జి టాటా బ్రిడ్జి విషయం చెప్పాలా? టాటా బ్రిడ్జి కాడ ఎవరే టాటా బ్రిడ్జి దగ్గర
అది కూడా చెప్పాలా,
మేము ప్రశ్నించి మేము
నాకు ఇవ్వండి, నేను పంపిస్తాను.
సార్ మేము ఒకటే చేస్తున్నాం,
లాక్కోవడానికి.
నాకు ఇవ్వండి, నేను పంపిస్తాను.
Sir
మసీద్ మాన్యము మసీద్ sir
నాకు ఇవ్వండి, నేను పంపిస్తాను DRO గారికి.
okay sir, ఓకే.
ఇప్పుడు డిఆర్ఓ గారి దగ్గర నుంచి నాకు ఆర్డర్ వచ్చింది కదా, మీరు చెప్పేది ఏదో నాకు చెప్పండి, నేనే పంపిస్తాను.
సార్ మసీద్ మాన్యం ఎంత ఉంటే అంత మీరు వాపస్ ఇవ్వమని చాలు సార్.
పాతాలు వేయండి. అది.
మా కోరిక అది. మీరు జరిపితే జరపండి, లేకుంటే లేదు.
అర్థం కాదు ఏం చెప్పారు?
మాకైతే అది.